మౌళి మౌళి అసలు ఇంక నేను ఏం చెప్పాలో కూడా తెలియట్లేదు. పొద్దున్నే వీడియో చూస్తున్నాను, ఏదో వీడియో ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వీడియో అనుకుంటే చాలా లావుగా ఉన్నాడు దాంట్లో, మన మౌళి అనే అనుకున్నాను. అక్కడి నుంచి తను స్క్రోల్ చేసుకుంటూ వస్తుంటే అసలు ఎంత అల్లరి చేశాడంటే సోషల్ మీడియాలో ఈ ఐదు సంవత్సరాలుని. నాకు ఫస్ట్ రోజు అర్థం కాలేదు. నేను ఎక్కడో ఏదో, ఏదో థియేటర్లో షో చూస్తుంటే తను ఇంట్రొడక్షన్కి క్లాప్స్ పడుతున్నాయి, విజిల్స్ పడుతున్నాయి. ఇదేంటబ్బా ఒక పెద్ద హీరోకి పడినంత పడినాయి అనుకున్నాను. కానీ అంటే నాకు తర్వాత తెలిసింది తను సోషల్ మీడియాలో ఎంత డీప్ వెళ్ళిపోయాడు, ఎంత ఆ, దీంట్లో ఉన్నాడని. అంటే ఇది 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 ఈరోజు చాలామంది యంగ్స్టర్స్కి ఇది నిజంగా మౌళి అనేది ఒక ఇన్స్పిరేషన్ కింద తీసుకోవాలి. ఎందుకంటే ఏ బ్యాక్గ్రౌండ్ ఏ బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ కూడా లేదు కదా, ఏ బ్యాక్గ్రౌండ్ లేదు, ఎక్- ఏమీ లేదు. జస్ట్ ఒక మీమ్స్ కుర్రోడి కింద స్టార్ట్ అయ్యి, ఒక యూట్యూబర్ కింద స్టార్ట్ అయ్యి ఈ రోజు థియేటర్స్ని షేక్ చేస్తున్నాడు. ఫస్ట్ సినిమాతో, అదో ఏదో రెండో మూడో సినిమా నాలుగో సినిమా కాదు, ఫస్ట్ సినిమాతో థియేటర్స్ని షేక్ చేస్తున్నాడు అంటే నిజంగా ప్రతి యంగ్స్టర్ కూడా నేర్చుకోవాల్సింది ఇది. ఎందుకంటే మాకు అవకాశాలు రావట్లేదు, లేదంటే మాకు ఇక్కడంతా కూడా స్టార్స్ కిడ్సే ఉంటారు, లేదంటే డైరెక్టర్ కిడ్సే ఉంటారు, ఇవన్నీ చెప్తారు కదా. ఇవన్నీ ఓటమికి కారణాలే. మీరు క్రియేట్ చేసుకోవాల్సింది ఇక్కడ అవకాశాలే. అవకాశాలు అనేది ఎవ్వడు ఇవ్వడు. అవకాశం ఎప్పుడు కూడా మనం క్రియేట్ చేసుకోవాలి, మనం నిలబడాలి, మనం ఫైట్ చేయాలి. This that is what Mouli today. అది ఎవరన్నా సరే మాకు అవకాశం రాక మేము నిరూపించుకోవట్లేదంటే అది చాలా రాంగ్ స్టేట్మెంట్. అది అవకాశాలు ఎవ్వరు ఇవ్వరమ్మా. అవకాశం ఎప్పుడు మనం సృష్టించుకోవాలి. కుర్రోడు సృష్టించుకున్నాడు, ఈ రోజు ఇక్కడ నిలబడ్డాడు మా పక్కన, అంతే. ఇది. Thank you.